కోట మండల మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఉప్పల ప్రసాద్ గౌడ్ను ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వాహక కార్యదర్శిగా అధిష్టానం నియమించింది. ఈ సందర్భంగా ప్రసాద్ గౌడ్ మాట్లాడుతూ తన రాజకీయ గురువైన వైకాపా రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి సహకారంతో తనకి పదవి లభించిందన్నారు. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, శాసన మండల సభ్యులు మేరిగ మురళీధర్ ఆశీస్సులతో తనకి పార్టీ పదవి లభించిందన్నారు. తమ సొంత గ్రామ పంచాయతీన కొత్తపట్నం గ్రామ పంచాయతీ నుంచి తన రాజకీయ ప్రస్థానం మొదలైందన్నారు. కొత్తపట్నం గ్రామ పంచాయతీ ప్రజలందరికీ రుణపడి ఉంటారన్నారు. అలాగే తన సహచరులైన పాదర్తి రాధాకృష్ణారెడ్డి, ఉప్పల ప్రభాకర్ గౌడ్, వెంకటాద్రికి సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా పదవి ఇవ్వటం జరిగింది. ఈ యొక్క పదవి నా యొక్క రాజకీయ గురువు అయినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ పేర్నాటి శ్యాంప్రసాద్ గారి యొక్క సహకారంతో వచ్చింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ అయినటువంటి మన గూడూరు కాన్స్టిట్యున్సీ సమన్వయకర్త ఇన్ఛార్జి అయినటువంటి మేరిగ మురళీధర్ గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క పదవి ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా నా యొక్క పంచాయతీ అయినటువంటి కొత్తపట్నం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఇక్కడి నుంచి నా యొక్క రాజకీయ జీవితం అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఈ యొక్క పంచాయతీ ప్రజలందరూ కూడా నేను రుణపడి ఉన్నాను. అదేవిధంగా కోట మండలంలో గతంలో జెడ్పీటీసీగా చేసినటువంటి ఒక అనుభవం ఉంది కాబట్టి ఈ యొక్క కోట మండల ప్రజలందరూ కూడా నన్ను ఆదరించారు కాబట్టి వాళ్ళందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కొత్తపట్నం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మా యొక్క సహోదరిని సహోదరులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క సహచరి ఉన్నటువంటి మా యొక్క పెద్దలు సీనియర్ నాయకులైనటువంటి పాదర్తి రాధాకృష్ణారెడ్డి గారు కూడా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా నా సహచరి సహోదరులైనటువంటి ఉప్పల ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇన్మాల వెంకటాద్రి గారికి, వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క పదవి అనేది ఒక బాధ్యతతో కూడినట్టుగా అటువంటిది కాబట్టి మా నాయకులు పెద్దలు గౌరవనీయులు పేర్నాటి శ్యామర్ గారు నా మీద చూపించినటువంటి ఈ యొక్క అంటే నమ్మకం వమ్మి చేయకుండా ఇప్పుడు ఉన్నటువంటి మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ అయితే హామీలు ఇచ్చిందో ఈ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా ఈ యొక్క ప్రజలకి ఎవరైతే అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి అందించాల్సినటువంటి అవకాశం ఉంది కాబట్టి, అవసరం ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా అందించే విధంగా మనం ఎవరికైతే అలాంటి కార్యక్రమాలు జరగకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనమందరి మీద ఉంది కాబట్టి దాంట్లో భాగంగా నాకు ఈ యొక్క పదవి అనేది ఒక బాధ్యత ఏర్పాటు చేసింది. అందుకని ఈ యొక్క పదవితో పదవిని ఉపయోగించి నా ద్వారా ఎవరికైతే ఉపయోగపడద్దో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా నేను నడుచుకుంటానని, మా యొక్క నాయకులకు మంచి పేరు తెచ్చి మన పార్టీని మంచి బలోపేతం చేసే విధంగా ముందుకు నడుస్తానని చెప్పి.